ఇంకా ఏదో ఒక చెలి లే అని చెప్పినట్టు అనిపిస్తుంది, కొద్దిసేపు వచ్చేస్తుంటాం. అలాగనందువలన మరి కాబట్టి నువ్వు ఒకదానివే, మేమంతా వచ్చేసాం, మేమేం చెప్పలేము వస్తామని. కానీ ఆ కలువలు, ఆ యొక్క ఎర్రవి నల్లవి అలాగ మనకు ఆ అభిప్రాయాన్ని కలుగజేస్తారు. ఏంటంటే వీళ్ళు ఎర్ర రాళ్ల రంగుతో తయారు చేసినటువంటి ఒక రంగు నీళ్లలో వాళ్ళ యొక్క ధవళ వస్త్రాలను అద్ది అవి ఏవిగా చేసుకున్నారు? కాషాయ వస్త్రాలుగా మార్చుకొని ఆ యొక్క మరి కాషాయ వస్త్రాలు ధరించినటువంటి ఆ సన్యాసులు, ఆ యొక్క మరి బ్రహ్మచారులు, ఆ యొక్క జీయర్లు, ఆ యొక్క ఆళ్వార్లు. మరి ఎందుకు అంత కష్టపడింది? ఊరికి మామూలు ఈ కలర్ అంటే సరిపోయింది కదా, ఏది రంగురాళ్ళు దాంట్లో అద్దడం ఇవన్నీ అనమాట. మరి ఇక్కడ ఈ యొక్క రాళ్ళు ఎవరంటే మన యొక్క మనసు. ఈ మనస్సుని ఏం చేయాలా? బాగా రుద్దితే దాంట్లో రంగు వస్తుంది. ఆ రంగు దీనికి ఏం చేయాలా? ఆ భక్తి అనేటువంటి ఏం చేయాలా? ఆ నీళ్లలో అద్దాలా మన యొక్క
అరటిపళ్ళు వేయద్దు.
వద్దు, ఇది ఒకటి.
వద్దు, వద్దులే రాయ్.